అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు అండి. మేము ఏ విధంగా జరుపుకున్నాం ఈ తొలి ఏకాదశి పండుగ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్నీ ఫస్ట్ మీ వాళ్ళకైతే నోటిఫికేషన్కి అయితే వస్తాయన్నమాట.
ఇక్కడైతే మార్నింగ్ లేవగానే ఇంకా బయట అంతా నీట్గా క్లీన్ చేసేదాన్ని. క్లీన్ చేసేసి ముగ్గు అనేది పెట్టేసేసాను. ఇంకా సింపుల్గానే పెట్టానులేండి. ఇంకా కొంచెం మంచిగా పెడదాం అనుకున్నాను. ఇంకా పిల్లలు నిద్రలేస్తారని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి తడిబట్ట అయితే వేసేసాను. ఇంకా ప్లేట్లు కొన్ని అవి ఉంటే వాష్ చేయాల్సినవి అవన్నీ వాష్ చేసి ఇంకా గ్యాస్ అది తుడిచేసి ఇంకొంచెం బొట్లు అవి పెట్టేసేసి ఇంకా పిల్లల్ని కూడా నిద్ర లేచారండి. పిల్లలు లేచిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టారనమాట. ఎందుకంటే మనం పూజ టైంలో పడి ఇంకా పిల్లలకి ఆకలి వేస్తుందని చెప్పి ఇంకా క్రాంకీగా అయిపోతారని చెప్పి ఫస్ట్ అయితే ఇంకా నేను కొంచెం పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట. ఇంట్లో ఇడ్లీ వేసిన తర్వాత పిల్లలిద్దరికీ టిఫిన్ అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా పిల్లలిద్దరికీ స్నానాలు చేపించేశాను. ఏంటంటే మనం పూజ అయ్యేటప్పటికి 10:30 11 అట్లా అవుద్ది కదండి. పిల్లలు ఉండలేరు కదా, ఆకలికి ఏడుస్తారని చెప్పి ఇంకా కనీసం పాలన్నా తాగిస్తామండి, లేకపోతే టిఫిన్ అన్నా పెడతాము. మనము ఉన్నంతసేపు పిల్లలు ఉండాలంటే కష్టం కదా. ఇక్కడ వచ్చి ఏంటంటే ప్రసాదంకి పొంగల్ అయితే చేస్తున్నానండి. ఆ పొంగల్లో కొంచెం ఏంటో అంటే నాకు బెల్లంలో కొంచెం నలకలు అట్లా అనిపించాయి అనమాట. ఇంకా నలకలు వస్తున్నాయని చెప్పి ఇంకా బెల్లంలో కొంచెం వాటర్ పోసి గ్యాస్ మీద అయితే పెట్టాను. బెల్లం కరిగిన తర్వాత వడపోస్తే బాగుంటుంది, ఏమన్నా నలకలు ఉంటే వచ్చేస్తాయిలే అని చెప్పి ఇక్కడ ఏంటంటే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. దానికి హాఫ్ గ్లాస్ అట్లాగా పచ్చెనపప్పు తీసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత ఇది 4 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికిచ్చానండి. ఏంటంటే అత్తయ్య వాళ్ళు లేరనమాట. అత్తయ్య వాళ్ళు ఊరికెళ్ళారు, నిన్న నైట్ ఊరికెళ్ళారండి. ఇంకా నేను మా వారు పిల్లలే ఉన్నాము. అందులో పెద్ద బాబు కూడా తినడనమాట. అందుకని ఇంకా మా ఊరికైతే ప్రసాదం అయితే చేస్తున్నానండి. ఇట్లా అయితే మా చేస్తున్నాను అనమాట. ఏంటంటే మా పెద్ద బాబు అసలు ఇంట్లో చేసిన స్వీట్స్ అసలు ఏమీ తినడండి. ఏంటో ఇట్లా ఏమన్నా స్వీట్స్ పొంగలి, కేసరి ఇట్లా పాయసం అట్లా చేస్తే అసలు తింటలేదు. చిన్నప్పుడు కొంచెం మంచిగా తినేవాడు. కొంచెం పెద్ద అయ్యేటప్పటికే అసలు ఇంట్లో చేసినవి అయితే తినడం లేదు. అంటే బయట కూడా ఏమన్నా స్వీట్స్ పసిఫిక్గా కొన్ని స్వీట్స్ ఉంటాయి, అట్లాంటివి అయితే తింటాడనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే మెత్తగా చేస్తున్నాను, చిన్న బాబు ఏమన్నా కొంచెం తింటాడని చెప్పి. ఇక్కడ చూడండి, ఇక్కడ బెల్లం కూడా ఆల్మోస్ట్ కొంచెం కరిగిపోతుంది. ఇట్లా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కూడా పాయసం గట్టిగా అయిపోతే బాగోదండి. ఇట్లా పొంగలి ఏంటంటే కొంచెం జారుగా ఉంటే మనం కొద్దిసేపు తర్వాత తిన్నా కానీ టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట.
ఆల్రెడీ ఏంటంటే కొబ్బరికాయ కూడా తెప్పించానండి మార్నింగు. ఇంకా పొంగల్ చేసేసి కొబ్బరికాయ కొట్టేద్దామని చెప్పి సింపుల్గానే చేస్తున్నానండి. అత్తయ్య ఉంటే కొంచెం సేపు ఎక్కువసేపు చేసుకుంటాం పూజ అనేది. ఇంకా అత్తయ్య లేరు కదా, ఊరికి వెళ్ళారు కదా అని చెప్పి ఇంకా సింపుల్గానే చేసేస్తున్నాము. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా కూర్గు నుంచి అయితే తెచ్చినవి అనమాట యాలకులండి. చాలా బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్ అయితే. మేమైతే కూర్గుకెళ్ళినప్పుడు తెచ్చాము, 1 ఇయర్ అయిపోయింది. అవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఎక్కువే తెచ్చాము, ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట. ఇట్లా ప్రసాదాల్లోకి అట్లాగా అవి ప్యూర్ వస్తాయి కదండి, ఇంకా టేస్ట్ అనేవి చాలా బాగుంటుందన్నమాట. మనకి 3, 4 అట్లా వేసినా కానీ చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, చాలా బాగుంటాయి అన్నమాట. కూర్గు నుంచి మేము ఇలా కిచెన్లోకి చాలానే ఐటమ్స్ అయితే తెచ్చుకున్నామండి. యాలకులు, చెక్క, మొగ్గ, బిర్యానీ ఆకులు ఇలాంటివన్నీ అక్కడి నుంచే తెచ్చుకున్నాము. ఎక్కువే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చి చూసారా, ఇంకా బెల్లం అంతా కరిగిపోయిందనమాట. నేను ఆల్రెడీ ఏంటంటే మెత్తగా చేశాను కదండి, ఇంకా అందులో అయితే పోసేసాను పాయసంలో. చూడండి, పాయసం కూడా గట్టిగా లేకుండా మెత్తగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి నలకలు అయితే ఎన్ని వచ్చాయన్నమాట. ఇంకా నేనైతే చూస్తుంటే మా వారన్నారు, ఏంటమ్మా అంత అట్లా చూస్తున్నావు అంటే, చూడండి ఎంత అయితే వచ్చిందో అని చెప్పానండి. చెప్తే ఇంకా చాలా ఎక్కువే వచ్చింది అన్నారు. ఇక్కడైతే ఏంటంటే ఇంకా యాలకులు వేస్తున్నాం అనమాట. మనం ఏ స్వీట్ చేసినా ఇవి వేసిన తర్వాతనే అండి టేస్ట్ అనేది మంచి స్మెల్ వస్తుంది. అదేవిధంగా చాలా బాగుంటుంది అనమాట. నేను ఏంటంటే ఆల్రెడీ జీడిపప్పు అవి కూడా వేయించి పెట్టుకున్నాను, అవి కూడా అయితే వేసేసాను. ఇక్కడైతే ఏంటంటే ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఏంటంటే బెల్లం పోసేటప్పుడు కొంచెం గ్యాస్ అనేది ఆన్ చేసి ఇంకా వేడిగానే పోయాలి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే మా చిన్న బాబు చూడండి ఇంకా ఏడుస్తూనే ఉంటాడు. ఎందుకంటే కిచెన్లో ఏం పని చేసినా కానీ ఇంకా ఏడుస్తూనే ఉంటాడనమాట. ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఇంకా అటు చూపిస్తున్నాడు, నేనంట పని చేస్తున్నానంట, అందుకని ఏడుస్తాడనమాట. ఇంకేం పని చేయకుండా ఇంకా మా చిన్న బాబునే ఎత్తుకొని ఉండాలి. మా చిన్న బాబు అయితే మరీ మారం చేస్తున్నాడండి ఎక్కువ ఎత్తుకోమని. పెద్ద బాబు అంటే కొంచెం పెద్దోడు అయిపోయాడు కాబట్టి కొంచెం ఆడుకుంటూ ఉంటాడు. కానీ చిన్న బాబు ఎక్కడండి అసలు ఎత్తుకోమని చెప్పి ఇంకా నేను ఎటు వెళ్తే అటే వస్తూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడైతే ప్రసాదం అయితే ప్రిపేర్ చేసేసాను కదండి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా దేవుడి దగ్గర అయితే అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా దేవుడి దగ్గర అన్నీ నీట్గా పెట్టేసేసుకొని నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. ముందు రోజు ఆల్రెడీ ఏంటంటే పూజ చేసుకొని ఉంటాం కదా, ఇంకా ఆ ఫ్లవర్స్ అన్నీ తీసేసి ఇంకా అన్నీ నీట్గా అయితే తుడిచేస్తున్నాను. ఇవి చేస్తున్నా కానీ పిల్లలు ఏం చేస్తున్నారంటే కింద ఇంకా అవన్నీ నన్ను ఇంకా హాల్లోకి వచ్చి కూర్చోమని చెప్తున్నారనమాట. ఇంకా పూజ చేసేటప్పుడు ఇంకా పిల్లలు ఇంకా అరుస్తూనే ఉన్నారు. ఇంకా మా వారు చెప్పారు, ఇంకా నువ్వు ప్రశాంతంగా పూజ చేసుకోమ్మా, ఇంకా నేను వాళ్ళిద్దరిని చూసుకుంటానని చెప్పారనమాట. ఇంకా దాంతో నేనేంటంటే ఇంకా ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి.
అత్తయ్య ఉంటే నేను అత్తయ్య అయితే మంచిగా చేసుకుంటాము. అత్తయ్య విష్ణు సహస్రనామము, ఇంకా స్వీట్ కూడా ఇంకొక సజ్జ జొన్నలతో అయితే చేస్తారండి. టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా చాలా బాగా చేస్తారు అత్తయ్య. ప్రసాదాలు కానీ పూజలు కానీ మంచిగా చేస్తారనమాట. ఇక్కడ వచ్చి ఇంకా నేను పూజ అయితే చేసేస్తున్నాను. ఏదో నాకు తోచినట్లు చేశానండి. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా కొబ్బరికాయ కూడా బయట నుంచి తెప్పించాను. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఇంకా ఆడుకుంటూ ఉన్నారు, మా వారైతే ఆడిస్తూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా పెద్ద బాబుకి ఇంకా పువ్వులు అవి వేపించి దండం పెట్టి బొట్టు అది పెట్టాను. ఇప్పటికి 2 టైమ్స్ అయితే పెట్టానండి బొట్టు. 2 టైమ్స్ పెడితే కూడా ఇంకా 2 టైమ్స్ పెడితే ఇంకా అవి లాగు అంటే తుడిపేస్తూ ఉంటారనమాట మా పెద్ద బాబు అయితే. ఇంకా మళ్ళీ దండం పెట్టించి ఇంకా బొట్టు అయితే పెట్టి ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాను. ప్లీజ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందరూ ఏంటంటే చూసి వదిలేస్తున్నారు, అలా కాకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కానీ ఇచ్చారంటే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా నాకు కూడా సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతారు కదండి. వీడియోస్ కూడా నాకు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట చేయాలని. ఇక్కడైతే ఏంటంటే నేను సింపుల్గా ఒక హెయిర్ స్టైల్ అయితే వేసుకున్నాను అనమాట. పెళ్ళి కాకముందు చాలా హెయిర్ స్టైల్స్ అయితే వేసుకునేదాన్ని అండి. పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా వాళ్ళతోనే సరిపోతుంది. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, baby vlogsని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.